ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే రాజ్ ఇక కావ్య మీద చాలా గట్టిగానే అలుకుతాడు. ఇక కళ్యాణ్ని ఇంటికి తీసుకురమ్మని ఇక కావ్యకి ఎంత చెప్పినా వినదు. అది మీ ప్రాబ్లం, నేనేం చేయగలనండి, తాలిబొట్టిచ్చి కట్టించింది మీరు కాబట్టి మీరే చూసుకోండి అని చెప్పి కావ్య అట్లానే మాట్లాడుతుంది. ఇక అన్నం మానేసిన రాజు అయితే ఆకలితో ఇక మొత్తానికైతే కిచెన్లోకి బెడ్రూమ్లోంచి కిచెన్కి తిరుగుతూ తిరుగుతూ మొత్తానికైతే పాలు కాచుకొని పాలు తాగుతూ ఉంటాడు. ఇక అదే టైంలో కరెక్ట్గా కావ్య వస్తుంది. కావ్యం చూసుకొని దెబ్బకి గ్లాసుని కింద పడేస్తాడు రాజ్. ఒక్కసారిగా అయ్యో ఏమండి అని చెప్పి దగ్గరకు వచ్చి ఇంకా గాజుని చూసేసరికి పాలు, ఎందుకండి మీకు అంత ఈగో, ఇంత ఆకలి పెట్టుకొని పాలు తాగడం ఏంటి, అయినా మీకు చాదస్తం బాగా పెరిగిపోయింది. కళ్యాణ్ అప్పుని ఇంటికి తీసుకొస్తే నా చెల్లిని బతకనివ్వరండి, ఇలాగే సూటిపోటి మాటలతో అంటూనే ఉంటారు. ఒకవేళ నాలాగా అది సహనంగా లేకుండా గట్టిగా మాట్లాడిందంటే చివరాఖరికి ఇంట్లో రణరంగమే వస్తుందండి. నా మాట విని వాళ్ళిద్దరూ బయట ఉండడమే క్షేమం, మీరు ఒకసారి ఆలోచించండి అని చెప్పి కావ్య అంటుంది. లేదు, నా తమ్ముడు ఇంటికి రావాల్సిందే, నువ్వు చెప్పినట్టుగా ఏమీ జరగదు, అప్పుకి సపోర్టుగా నేనుంటాను. నువ్వెలా అనుకుంటావు అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరూ బయట ఉంటే క్షేమంగా ఉంటారని? నా తమ్ముడికి ఏ పని కూడా రాదు, వాడు ఎప్పుడు కూడా కష్టపడిందే లేదు. వాడిని తీసుకుని ఇంటికి వస్తే వాడు నేను మనందరం సంతోషంగా ఉంటాం. నువ్వు వెళ్ళి వాడిని తీసుకొని రా కళావతి అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని మాట్లాడతాడు రాజైతే. ఇక కావ్య ఒక్కసారిగా, ఏమండి మీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు, మనందరం సంతోషంగా ఉంటామని మీరు అనుకుంటున్నారు, కానీ ఇంట్లో ఏ రకంగా గొడవలు జరుగుతాయని నేను భయపడుతున్నాను. సరే, మీరు ఇంత ఇదిగా చెప్తున్నారు కాబట్టి రేపే వెళ్ళి తీసుకొని వస్తాను, నా వరకు నేను చెప్తాను, ఆ పైన ఇక దేవుడు దేవుడు చూసుకుంటాడంతా అని చెప్పి ఇక మొత్తానికైతే వంటగదిలో అన్నం కూర అన్నీ కూడా ప్లేట్లో వడ్డించుకొస్తుంది కావ్య. ఏమండి ఇప్పటికైనా భోజనం చేయండి అనగానే, ఎందుకు చేయను, ఆకలి ఒకటే దంచేస్తుంది, నాకు ఆకలికి భరించుకోవడం తెలియక ఇందక్కడి నుంచి అటు ఇటు తిరుగుతున్నాను అనగానే, మరి పర్వాలేదా అంటుంది. ఏమైంది అనగానే, నా చేతి వంట కదా అనగానే, కళావతి అని చెప్పి ఇక ఒక్కసారిగా ఇక నవ్వుకుంటూ ప్లేట్లో అన్నం తినబోతూ ఉంటాడు.
చూడండి, మీరు ఆకలికి ఆగలేరని నాకు బాగా తెలుసు, అందుకే మీ గురించి అన్నం కర్రీస్ అన్నీ కూడా పక్కకు తీశాను. అలాగే ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ కూడా నేనే పక్కన పెట్టాను. మీరు ఏ రకంగా మాట్లాడతారానని అనగానే, నాకు తెలుసు కళావతి నువ్వు ఇలాంటి పనులన్నీ చేస్తావని అని చెప్పి ఇక నవ్వుకుంటూ, రేపు పొద్దున్న ఎప్పుడవుతుందో నువ్వు వెళ్ళి కళ్యాణ్ని ఇక అలాగే అప్పుని ఇంటికి తీసుకొనిరా అని చెప్పి చాలా సంబరపడిపోతూ చాలా చిన్న పిల్లవాళ్లాగా స్పీడ్ స్పీడ్గా అన్నం తినేసి ఇక రాజు అయితే చాలా సంతోషంగా రేపు నా తమ్ముడు వచ్చేస్తాడు అని చెప్పి సంతోషంగా ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ పొద్దున్నే ఇక లేచేస్తాడు. నిద్ర సరిగా పట్టక ఇక అప్పుడే ఇక 3 o'clock నుంచే లేచి కూర్చుంటాడు. ఇక బయటకు వచ్చి, నేను అప్పుని ప్రేమగా చూసుకోవాలనుకున్నాను, కానీ అప్పుకి ఇంకా ఈ పేదరికంలోనే ఉంచాను. ఏం చెయ్యాలి, అప్పుని ప్రేమగా చూసుకుంటానని మాటిచ్చి ఇప్పుడేమో ఇలా నేల మీద పడుకోపెట్టాను. ఏదో ఒకటి చేసి అప్పు జీవితాన్ని మార్చేయాలి, అప్పు కూడా సంతోషంగా ఉండాలి, ఏం చెయ్యాలి అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇంతలో ఇక అప్పు మెల్లగా లేస్తుంది. కవి కవి అని చెప్పి చూసేసరికి బయటకు నుంచొని ఉంటాడు. ఏంటి కవి, ఏంటి ఈ అర్ధరాత్రిలో బయటికి వెళ్ళి కూర్చున్నావేంటి, రా లోపలికి రా అనగానే, ఏం లేదు బ్రో నువ్వు పడుకో అనగానే, నాకు తెలుసు కవి నువ్వు నీకు నిద్ర పట్టట్లేదని, ఏం చేద్దాం మరి సడన్గా పెళ్లి జరిగిపోయింది, ఇప్పటికిప్పుడంటే ఇల్లు కష్టం, అందుకే కదా ఇక్కడికి వచ్చాము అనగానే, దానికోసం కాదులే బ్రో, నేను ఈ విషయంలో నేనే బాగా ఆలోచించి ఇక మనిద్దరి గురించి ఒక నిర్ణయానికి వచ్చాను, ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని పాటిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం నిర్ణయం అది అనగానే, ఏం నిర్ణయం అంటే ఏమైంది, రేపు పొద్దున్నే చెప్తాను కదా నీకు అని చెప్పి అంటాడు. ఏమో నాకైతే బాగా నిద్ర వస్తుంది కవి, రా పడుకుందాం అని చెప్పి అనగానే, పద నాకు కూడా నిద్ర వస్తుంది అని చెప్పి ఇక కింద పడుకోలేక అక్కడ కుర్చీ ఉంటే కుర్చీలో కూర్చొని ఇక అలానే తలకి ఆంచుకొని నిద్రపోతాడు. కళ్యాణ్ వంక చూస్తూ, ఇదంతా నా మూలంగానే కవికి కష్టాలు, అదే ఇంట్లో ఇక నాకు పెళ్ళి కనుక అయిపోయి ఉంటే ఇక కవి కూడా సంతోషంగా వాళ్ళ ఇంట్లో ఉండేవాడు అని అనుకుంటూ, సంతోషం ఉండదు కానీ కవి అక్కడ నిద్రపోయేవాడు. ఇదంతా కూడా దేవుడి నిర్ణయం, ఏం చేయాలి అని చెప్పి ఏదో ఒకటి చేసి రేపు పొద్దున్న కల్లా ఖచ్చితంగా పరుపన్నా తీసుకోవాలి అని చెప్పి పడుకుంటుంది అప్పు. ఇక మొత్తానికైతే ఇక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే అక్కడ రుద్రాని గట్టిగానే ప్లాన్ వేస్తుంది. ఒరే రాహుల్, ఖచ్చితంగా ఆ కళ్యాణ్ అయితే ఇక ఇంటికి రాకూడదు. వాడు గనక వచ్చాడు అంటే ఇంట్లో ఇక ఆ అప్పు ఆ రకంగా కళ్యాణ్, ఇక రాజ్, కావ్య వీళ్ళిద్దరు జంటలు ఇక ఈ దుగ్గిరాల కుటుంబానికి వారసులయ్యి వారసుని ఇవ్వడానికి ఇద్దరు కూడా పోటా పోటీ మీద పిల్లల్ని దించేస్తారు. వాళ్ళిద్దరూ ఆ రకంగా ఉండకూడదంటే ఆ కళ్యాణ్ అప్పు కలిసి ఉండకూడదు. కలిసి ఉండకూడదు అనుకుంటే ఆ కళ్యాణ్ గాడు చనిపోవాలి అని చెప్పి అంటుంది. మమ్మీ ఏం చేయబోతున్నావు అనగానే వాడిని ఎక్కడ ఉన్నా తెలుసుకొని వాడికి యాక్సిడెంట్ చేసి చంపించేయమని చెప్తున్నానురా పిచ్చోడా అనగానే మమ్మీ అనగానే మమ్మీనేరా, కానీ వీళ్ళందరూ నన్ను ఈ ఇంటికి ఆడపడుచులాగా చూస్తున్నారనుకున్నాను, కానీ నేను ఎప్పుడూ బయటదాన్నే అని నన్ను గుర్తు చేస్తూనే ఉన్నారు. ఆ అపర్ణ నా గురించి ఏమందో విన్నావు కదా, నేను ఈ ఇంటికి అసలు ఆడపడుచునే కాదంట, అనాథనంట. ఇదంతా కూడా దాని కడుపులో ఎప్పటి నుంచో పెట్టుకుంది. అందుకే రేపటి రోజు ఆస్తి కూడా మనకి ఇవ్వరు. అలా అని చెప్పి ఈ ఇంట్లోనే ఊడిదం చేస్తూ ఎంతకాలంరా ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేసేస్తే తప్ప ఇక మనకి ఈ ఆస్తి దక్కదు. ఆ కళ్యాణ్ గాడికి యాక్సిడెంట్ చేయించేసి ఆ అప్పు జీవితంలో ఏడుపు నింపాలి. ఆ తర్వాత ఖచ్చితంగా రాజ్ కళ్యాణ్ లేక ఉండలేక పిచ్చివాడైపోతాడు. ఇక దాని లక్ష్మి కావ్యని స్వప్నని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది. ఇక దుగ్గిరాల కుటుంబమే ముక్కలైపోతుందిరా. అప్పుడు నా కొడుకు చక్రం తిప్పుతాడు అనగానే, వాహ్ చాలా సూపర్ ఐడియా మమ్మీ, ఒకరి చావు ఇంతమందిని ఏడిపిస్తుందని నేను అస్సలు అనుకోలేదు. సరే నువ్వు చెప్పినట్టే కళ్యాణ్ గారిని యాక్సిడెంట్ చేయిస్తాను అని చెప్పి ఇంట్లో నుంచి ఇక బయలుదేరుతాడు రాహుల్ అయితే. ఇక ప్రకాశం అయితే చాలా బాధపడతాడు కళ్యాణ్ ఫోటోని చూస్తూ. వీడు ఎప్పుడు కూడా బయటకు వెళ్ళి ఏ కష్టం పడలేదు, వాణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళేలాగా చేశావు, నువ్వేనే అన్నిటికీ కారణం అని చెప్పి దానిలక్ష్మిని అంటూ ఉంటాడు. చూడండి మీ కొడుకు ఈ మధ్య నేను కాదు తల్లిని నీ కొడుక్కి, ఇగో ఆ కావ్యనే, ఆ కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణమైంది. నా కోడలు నా కోడలని నెత్తి మీద పెట్టుకునేసరికి ఏకంగా దాని కుటుంబ సభ్యులందరినీ ఈ దుగ్గిరాల ఇంటికి కోడల్ని చేసింది. దాన్ని నిలదీయండి వెళ్ళి అనగానే, నోరుముయ్, నువ్వే అంతా చేసావు, పెళ్లి చేసుకున్న జంటని ఈ అప్పుని కోడలుగా నేను ఒప్పుకోను, నా ఇంటికి ఎలా వస్తుందో చూస్తానని నువ్వు రెచ్చగొట్టావు. అందుకే వాడు బాగా భయపడిపోయాడు. ఇంట్లో ఎప్పుడు గొడవలైనా అదేదో బయటే ఉంటే ప్రశాంతంగా ఉంటుందని ఆడు వెళ్ళిపోయాడు.
కానీ వాడు లేకుండా ఈ ఇంట్లో నేను ఉండలేను. నా కొడుకు నాకు కావాలి. నా కొడుకు ఈ ఇంట్లో వస్తేనే నేను ఇంట్లో మనశ్శాంతిగా ఉంటాను. నా కొడుకుని ఎక్కడున్నా తీసుకొని ఇంటికి రావాలి అని చెప్పి అనగానే, చూడండి, మీరు మీ అబ్బాయే కాదు, నేను కూడా ఈ ఇంట్లో వాడిని కన్నదాన్నే. వాడు నా కడుపులో చిచ్చు పెట్టి వాడు అప్పుతో వెళ్ళిపోయాడు. వాడు ఎక్కడున్నాడో నాకు తెలీదు. అలా అని చెప్పి వాడు లేకుండా నేను ఉండలేనండి. వాడు రోజు ఇంట్లో ఉంటూనే నాకు మనశ్శాంతి. వాడెక్కడో కష్టపడుతూ ఉంటే నేనేమన్నా సంతోషంగా ఉండగలనా అని చెప్పి అనగానే, చూడు ధాన్యం, రాజ్తో నేను మాట్లాడతాను, వాణ్ణి తీసుకురమ్మని బతిమలాడతాను, నువ్వు మాత్రం వాణ్ణి ఒక్క మాట కూడా అనడానికి వీల్లేదు అని చెప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా కిందకి ఏడ్చుకుంటూ వస్తాడు ప్రకాశం అయితే. రాజ్ ఇక అక్కడే నుంచుని ఉండగానే ఒరేయ్ రాజ్ అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఏమైంది బాబాయ్, ఎందుకు అనగానే, ఒరేయ్ రాజ్, నాకు కళ్యాణ్ కావాలిరా, నేను కళ్యాణ్ని చూడాలనుకుంటున్నాను. వాడు చిన్నప్పటి నుంచి ఒక్క పని కూడా చేయడం వాడికి చేత కాదు. వాడు ఇంట్లో ఉంటూ కవిత్వాలు రాసుకుంటూ వాడు ఎంతో ప్రశాంతంగా ఉండేవాడురా. వాడి జీవితం అల్లకల్లోలం అయిపోయి ఇంట్లో నుంచి వాడు వెళ్ళిపోయే వరకు వచ్చింది. కాబట్టి వాడిని తీసుకొని ఇంటికి తీసుకురారా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు ప్రకాశం అయితే.
నా కొడుకు కళ్యాణ్ వెళ్ళిపోయినాక ఈ కుటుంబంలో ఎవరు కూడా వాడిని తిరిగి తీసుకొచ్చే ప్రయత్నమే చెయ్యట్లేదు. ఎందుకండి మీరు బాధపడతారు అని చెప్పి దానలక్ష్మి ఇక అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇక రాజు వెంటనే కూడా, ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు? వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఎవరో తెలుసు కదా అందరికీ. ఇప్పుడేంటి అందరినీ నిందిస్తున్నావు? వాణ్ణి ఎక్కడున్నా తీసుకొచ్చే బాధ్యత మాది. అలాగే ఇక కళ్యాణ్ని అప్పుని ఇప్పుడే ఇప్పుడే తీసుకుని ఇంటికి వస్తాను అని చెప్పనగానే, ఏం మాట్లాడుతున్నావు రాజ్? నిజానికి నా కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం అప్పునే, మళ్ళా అప్పుని ఇంటికి తీసుకురావడం ఏంటి? నా కొడుకు ఉన్నది నాకు ఒక్కడే కొడుకు, వాడు మాత్రమే ఇంటికి రావాలి. ఆ అప్పు ఇంటికి వస్తే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా కుటుంబం అంతా కూడా అవాక్కైపోతారు. ఏంటి దాని లక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ మాటలకేమన్నా అర్థం ఉందా అని చెప్పి అంటుంది అపర్ణ. అవునక్క, నిజంగా చెప్పాలి అంటే ఆ అప్పుకి నిజంగా నా కొడుకు మీద ఎలాంటి ప్రేమ లేదు. డబ్బు కోసమే ఇక నా కొడుకుతో స్నేహం అనగా నటించింది. ఇప్పుడేమో మెల్లగా వాడి చేత తాళిబొట్టు కట్టించుకుంది. అలాంటి అప్పుని ఇంటికి రావటం నేను అస్సలు ఇష్టపడను. ముఖ్యంగా నా కొడుకు ఇంట్లో ఉంటే ఒక్కడగానే ఉండాలి, లేదంటే లేదు అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి సీతారామయ్య.
ఏం మాట్లాడుతున్నావు దానిలక్ష్మి? ఇద్దరు భార్యాభర్తల్ని విడదీయమంటున్నావేంటి? ఆల్రెడీ వాడికి డైవర్స్ అయ్యాయి. ఇప్పటికే వాడు చాలా బాధలో ఉన్నాడు. తర్వాత అప్పుని పెళ్లి చేసుకున్నాడు. అయినా కూడా వాడికి బాధ మిగిల్చావు. ఇంటికి వస్తే అప్పుని ఎక్కడ టార్చర్ చేస్తావో, ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయా అని వాడు ఇక ఇంట్లో నుంచే బయటకు వెళ్ళిపోయాడు, రాముడు వనవాసం వెళ్ళినట్టు. ఇంకా నువ్వు మారకుండా ఈ రకంగా మాట్లాడడం ఏంటి అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, అమ్మా దానికి కుటుంబం ఎవరు ఏమైనా పర్వాలేదు, ముఖ్యంగా నా కొడుకు నాకు కావాలి. వాణ్ణి కని వాణ్ణి పెంచి ఇంత ప్రయోజకుడిని చేసి వాణ్ణి ఒంటరిగా రోడ్డు మీద వదిలేశాను. ఇది మారుతుందేమో, మనసులో ఏమోలైనా కొడుకు మీద ప్రేమ ఉంటుందేమోనని అనుకున్నాను. కానీ ఇప్పటికీ వాడి జీవితం గురించి ఆలోచించకుండా ఇంకా వాడొక్కడే రావాలి అంటుంది. ఒరే రాజ్, మీ పిన్ని గురించి నువ్వు పట్టించుకోవద్దు. నా కొడుకు నా కోళ్ళు ఇంటికి రావాలి, తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యరా రాజ్ అని చెప్పి ఇక చేతులు పట్టుకొని బ్రతిమలాడతాడు ప్రకాశం అయితే. ఇంకా పక్కనే ఉన్న కావ్యని, అమ్మ కావ్య, నువ్వు చాలా బాధలో ఉన్నావు, నీ చెల్లెలి జీవితం ఏమవుతుందోనని నువ్వెట్టి పరిస్థితిలోనూ బాధను పెట్టుకోవద్దు. ఇక మీ చిన్నత్తయ్య అంటావా, ఇక అలాగే వాగుతుంది, నువ్వు అదేమీ మనసులో పెట్టుకోకుండా మీ చెల్లిని అలాగే నీ మరిదిని ఇద్దరిని ఇంటికి తీసుకొస్తావని ఆశిస్తున్నానమ్మా అని చెప్పి కావ్యకి కూడా చెప్తాడు ప్రకాశం అయితే. ఇక వెంటనే తల దించుకొని కావ్య ఉంటుంది. ఏంటమ్మా ఏమి మాట్లాడవేంటి? నా కొడుకు నా కోడలు ఇంటికి రావాలి, అమ్మ కావ్య నిన్నే నమ్ముకున్నానమ్మా అని చెప్పి అంటాడు. ఇక్కడ చూస్తే ఇక అప్పు లేస్తుంది. లేచేసరికి అక్కడ కళ్యాణ్ అయితే ఇక ఆదమరిచి నిద్రపోతూ ఉంటాడు. ఇక వెంటనే పాపం కవికి రాత్రంతా నిద్రలేదు అని చెప్పి దుప్పటి కప్పేసి ఇక బయటకు వస్తుంది. ఏదన్నా పని ఖచ్చితంగా చెయ్యాలి, పిజ్జా డెలివరీ చేస్తే ఎంత డబ్బులు రావు, కనీసం ఇంకా ఉద్యోగమే చెయ్యాలి అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది. ఉద్యోగం కోసం ఇంకా ఏమన్నా పేపర్లో జాబ్స్ ఏమన్నా ఖాళీగా ఉన్నాయా అని చెప్పి ఒక పేపర్ తెచ్చుకోవడానికి బయటకు రాగానే ఆ కెళ్ళి కొట్టు దగ్గర ఇక అక్కడ బంటి పరుగు పరుగున వస్తాడు. అక్క అక్క, ఏంటక్క నువ్వు మీ ఫ్రెండ్స్తో ఇక్కడ ఉండడం ఏంటి? నీ గురించి ఇక నిన్నటి నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాను, ఫోన్ లిఫ్ట్ చేయవేమక్క అనగానే, ఏంట్రా బంటి, నాకు మనసు ఏమీ బాలేదు ఉండ్రా అని చెప్పి ఇక పేపర్ చదువుతుంటే, ఏంటక్క చాలా గుడ్ న్యూస్ చెప్తూ ఉన్నా కూడా ఇంత ఘోరంగా నువ్వు అనగానే, ఏం గుడ్ న్యూస్ రా అనగానే ఒక్కసారి చూడు అని చెప్పి ఇక నువ్వు పోలీస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యావని ఈరోజే లెటర్ వచ్చింది, ఇక నువ్వు ఈరోజే వెళ్ళి జాయిన్ అవ్వాలంట. అక్క ఈ విషయం చెప్తే నీ కళ్ళల్లో ఆనందం చూడాలని డైరెక్ట్గా ఇలాగే పరుగున వచ్చానక్క అనగానే, ఒరే బంటి ఎంత గుడ్ న్యూస్ చెప్పావురా అని చెప్పి ఇక ఆ లెటర్ తీసుకొని సర్ప్రైజ్ చేయాలని కళ్యాణ్ దగ్గరికి ఇక రావటానికి బయలుదేరుతూ ఉంటుంది.
కళ్యాణ్ ఇక లేచి ఫేస్ వాష్ చేసుకొని ఇక బయటికి వస్తాడు. ఈ రోజైతే ఇలా అయిపోయింది, ఖచ్చితంగా ఈ రోజు నుంచి నేను మంచి ఉద్యోగం అయితే చెయ్యాలి. తర్వాత కవిత్వాల విషయంలో కూడా ఇక ఏదో ఒక టైంలో దీని సంగతి కూడా చూడాలి అని చెప్పి ఇక రోడ్డు క్రాస్ చేస్తూ వెళ్తూ ఉంటాడు కళ్యాణ్. అదే టైంలో ఇక ఒక కారు వచ్చి కళ్యాణ్ని గుద్దేసి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అప్పు చూస్తుంది. అప్పు కళ్ళ ముందే కళ్యాణ్ కుప్పకూలి కింద పడిపోతాడు. ఇక వెంట వెంటనే కవి అని చెప్పి పరుగు పరుగున బంటి అలాగే ఇక అప్పు ఇద్దరు పరుగు పరుగున వస్తారు. ఇక నెంబర్ ప్లేట్ని గబా గబా ఇక ఫోటో తీస్తుంది. ఏంట్రా ఏంట్రా బంటి, కవికి ఏమైందిరా, ఏమైంది, నా కళ్ళతో నిన్ను చూడలేకపోతున్నాను, ఇదంతా రక్తం రా అని చెప్పి ఏడుస్తూ ఉంటే, అక్క నువ్వేమీ భయపడమాకు, హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం, అంబులెన్స్కి కాల్ చేస్తాను అని చెప్పి 188కి కాల్ చేసి ఇక వెంటనే హాస్పిటల్కి అప్పు అలాగే కళ్యాణ్, అప్పు అలాగే బంటి ఇద్దరు కలిపి కళ్యాణ్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. ఇక ఇంటి నుంచి అప్పు గురించి కళ్యాణ్ గురించి రాజ్ కావ్య ఇద్దరు కూడా మొత్తానికి ఇక అలా ఫ్రెండ్స్ దగ్గర ఉంటున్నారని విషయం తెలుసుకొని ఇక అక్కడికి వెళ్తారు. అక్కడ ఎవరు కనిపించరు. కనిపించకపోయేసరికి ఏమైంది, వీళ్ళు ఇక్కడే ఉంటున్నారని చెప్పారు కదా, ఇంకేంటి అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటే ఇక అప్పుడు అక్కడ ఉన్న జనాలు చెప్తారు, బాబు పాపం ఇక ఆ అబ్బాయికి పెద్ద యాక్సిడెంటే అయ్యింది. ఇక ఆ అమ్మాయి అలాగే ఆ అమ్మాయితో పాటు ఒక బాబు ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్ళారు, చాలా పెద్ద యాక్సిడెంటే జరిగింది అనగానే దెబ్బకి ఇద్దరికి ఇక కుప్పగూలినంత పనవుతుంది రాజ్కి కావ్యకి. ఏం మాట్లాడుతున్నారు అనగానే వాళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకున్నట్టున్నారు, ఆ అమ్మాయి అబ్బాయి చూస్తే చిన్న వయసులాగే ఉంది అని చెప్పి అక్కడ చెప్పుకుంటూ ఉంటే ఇక ఇద్దరికి గుండె జారిపోతుంది. ఒక్కసారిగా ఇక అప్పుకి అలాగే కళ్యాణ్కి బంటికి కాల్ చేస్తూ ఉంటే బంటి ఫోను లిఫ్ట్ చేస్తాడు. ఇక మొత్తం విషయం చెప్పగానే పరుగు పరుగున ఇక ఇద్దరు వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళగానే ఇక అప్పు బంటి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ అప్పు అక్కని ఓదారుస్తూ ఉంటాడు బంటి అయితే. ఏం జరిగింది, ఏం జరిగింది, నా తమ్ముడు ఆ పరిస్థితికి కారణం ఎవరు అని చెప్పి గట్టి గట్టిగా ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు రాజు అయితే. ఎంతలో ఇక దుగ్గిరాల కుటుంబం కూడా అక్కడికి చేరుకుంటుంది. ఇక రావడంతోనే దానిలక్ష్మి అలాగే ఇక ప్రకాశం ఇద్దరు కూడా కన్నీరు మున్నీరు అయిపోతూ, డాక్టర్ గారు నా కొడుకు ఏమైంది, నా కొడుకు ఎందుకు హాస్పిటల్లో చేరాడు అని చెప్పి ప్రకాశం అడుగుతూ ఉంటే, ఏంటి వదినా ఇంకా నువ్వు పిచ్చిదానివా, ఎందుకు ఏడుస్తున్నావు, అప్పుతో పాటు కళ్యాణ్ వెళ్ళిన రోజే ఇలాంటి పని జరుగుతుందని నాకు బాగా తెలుసు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కూడా రుద్రాణి, అత్త, నోరుందని నోరు పారేసుకోద్దు. అప్పుతో కళ్యాణ్ వెళ్తే ఇలా జరుగుతుందని నీకు ముందే తెలుసా? అయితే నువ్వు ఇంట్లో ఉండకుండా జాతకం చెప్పుకో ఎక్కడికైనా వెళ్ళి అని చెప్పి అంటుంది స్వప్న. షడప్, నువ్వు నోరు మూసుకొని ఉంటే నేను మాట్లాడాల్సింది మాట్లాడతాను. ఎన్ని రోజులు కళ్యాణ్ ఇంట్లో సురక్షితంగానే ఉన్నాడు. నీ చెల్లెల్ని చేసుకుని 10 నిమిషాల పాటు ఒకే ఒక్క రోజు గడవలేదు. ఇంతలోనే ఇంత అనర్థం జరిగింది. నీ చెల్లెలు జాతకం ఏ రకంగా ఉందో ఎవరికి తెలుసు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఇక అక్కడే ఏడుస్తూ ఉన్న దానిలక్ష్మి అందుకుంటుంది. అవును రుద్రాణి, నువ్వు చెప్పింది 100% కరెక్టు. ఈ అక్క చెల్లెళ్ళు ముగ్గురు కూడా ముదరిష్టపు జాతకాలు. దీనిని పెళ్లి చేసుకొని ఒక రోజే గడవలేదు. నా కొడుకు హాస్పిటల్ పాలయ్యాడు. ఇంకా దీంతో కలిసి ఉంటే ఎన్ని అనర్థాలు జరుగుతాయో అని చెప్పి గొడవ పడుతూ ఉంటే ఇక ఇంతలో డాక్టర్ వచ్చి ఆ అబ్బాయి చాలా బ్లడ్ పోయి చాలా అపస్మారక స్థితిలో ఉన్నాడు, 24 గంటలు గడవంది ఏ విషయం చెప్పలేము అని చెప్పి ఇక డాక్టర్లు చెప్పడంతో ఇక అప్పు బాగా ఏడుస్తుంటుంది. ఇక కావ్య, అప్పు ఊరుకో, అప్పు ఊరుకో, ఖచ్చితంగా కవిగారు నార్మల్గా మామూలుగా ఉంటారు, అప్పుడు వరకు నువ్వు సైలెంట్గా ఉండవే అని చెప్పి ఇక గట్టిగా పట్టుకొని ఏమనాలో అర్థం కాదు కావ్యకి. ఇక వెంటనే రుద్రాణి వస్తుంది. వచ్చి ఏంటి, ఏం చేసావు, కళ్యాణ్ని ఎందుకు యాక్సిడెంట్ చేయించావు అని చెప్పి అందరి ముందు అడుగుతుంది. ఒక్కసారిగా కావ్య, స్వప్న కుటుంబమే ఆశ్చర్యపోతుంది. అప్పు కూడా ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఏం మాట్లాడడం ఏంటి, నిజం మాట్లాడుతున్నాను. కళ్యాణ్ నీతో పాటు తీసుకొని వెళ్ళావు, వెళ్ళిన తర్వాత కళ్యాణ్కి యాక్సిడెంట్ చేయించావు అనగానే, యాక్సిడెంట్ చేయించడానికి నేనెవరిని, తనని పెళ్లి చేసుకున్న భార్యని అనగానే, అబ్బబ్బో భార్యవా, భార్యవైతే యాక్సిడెంట్ ఎందుకు చేయించావు? కళ్యాణ్ చక్కగా హ్యాపీగా ఉండేవాడు, నిన్ను పెళ్లి చేసుకున్నాక కోరి ఇదిగో ఇలా అయ్యాడు. ఎందుకు యాక్సిడెంట్ చేయించావో ఎవరికి తెలుసు అంటావేంటి? ఖచ్చితంగా యాక్సిడెంట్ చేయించింది నువ్వే. ఎందుకంటే రేపటి రోజు ఇక కళ్యాణ్ అయితే ఆస్తి మొత్తం వదులుకొని నిన్ను తీసుకొని బయటికి వచ్చాడు. నువ్వు మాత్రం సహించలేకపోయావు. ఆస్తితో పాటు ఇక ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే ఏ దారి దొరకగా ఇగో ఇలా యాక్సిడెంట్ చేయించావు అనగానే కావ్యకి కోపం వస్తుంది. రుద్రాణి గారు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, మా చెల్లెల గురించి తప్పుగా మాట్లాడితే అస్సలు ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటే, చాలు ఊరుకో, నువ్వు మాట్లాడుతున్నావా? మీ చెల్లెలు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి మీ ఇంట్లో వాళ్ళు ఉత్తములు అనుకుంటున్నావా? ఖచ్చితంగా ఎన్నడూ లేనిది కళ్యాణ్కి యాక్సిడెంట్ జరిగింది అంటే అర్థం ఏంటి? ఇదేదో కావాలనే చేయించింది. రేపటి రోజు కళ్యాణ్ గనక చచ్చిపోతే హ్యాపీగా ఆస్తంతా కూడా ఇక సగభాగం నీకు, సగభాగం మీ చెల్లెలకే అని చెప్పి మీ ఇద్దరు కలిపి ప్లాన్ చేశారా అనగానే ఒక్కసారిగా ఇక అప్పు విజృంభిస్తుంది. అప్పుడు వరకు సహనంగా ఉన్న అప్పు ఒక్కసారిగా ఇక రుద్రాణి జుట్టు పట్టుకొని చంప మీద కొడుతుంది చెల్లుమని. ఏంటే నా భర్తని ఎందుకు యాక్సిడెంట్ చేయించావు అని చెప్పి అడుగుతుంది. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. ఏమైందే అప్పుకి, ఎందుకు ఆ రుద్రాణి గారిని నిందిస్తుందని కావ్యకేమీ అర్థం కాదు. రాజు ఒకవైపు, ఇక రుద్రాణి సారీ రాహుల్ అందరూ కూడా నివ్వెరపోతారు. ఇక ఒకవైపు ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా ఏమా అప్పు ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నానా, ఏ నీకు నా భర్త ఏం తప్పు చేశాడే, నీకు హాని చేయించాడా, అలాంటిది నా భర్తని యాక్సిడెంట్ చేయిస్తావా, నీకెంత ధైర్యమే, నిన్ను ఇక్కడికిక్కడే పూడ్చి బొంద పెడతా అని చెప్పి ఇక పట్టుకుంటుంది. ఇక వెంటనే ఇడిపించుకుంటుంది గొంతంతా. ఏ ఏం మాట్లాడుతున్నావు, కళ్యాణ్ని నేను యాక్సిడెంట్ చేయించడం ఏంటి, నా రెండు చేతులతో నేను పెంచిన వాణ్ణి, నా మేనల్లుడు, నేనెందుకు యాక్సిడెంట్ చేయిస్తా అనగానే, నువ్వే యాక్సిడెంట్ చేయించావు, నువ్వు యాక్సిడెంట్ చేయించినట్టు నీ కారే చెప్తుందే అని చెప్పి ఇక ఒక్కసారిగా ఇక నెంబర్ ప్లేట్ మీద ఉన్న అది ఎంక్వైరీ చేయించి వాళ్ళ ఫ్రెండ్స్ వెంటనే కూడా అది రుద్రాణి గారి కారని నిర్ధారణ చేస్తారు. అంతే, ఒక్కసారిగా కుటుంబం ఉలిక్కి పడుతుంది. చూడు బావా, నేను పోలీస్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యానని ఎంతో ఆనందంగా, ఇక నాకు కవికి కష్టాలు తీరిపోతాయని ఆనందంగా వస్తున్నాను. నన్ను వెతుక్కుంటూ కవి ఇక బయటకు వచ్చాడు. ఇంతలోనే ఎదురుగా ఉన్న నన్ను చూసి ఇక బ్రో అని చెప్పి రాబోతుంటే ఇంతలోనే ఈ దుర్మార్గురాలు యాక్సిడెంట్ చేసింది, కావాలంటే చూడండి అని చెప్పి ఇక కారు నెంబర్ ప్లేట్ని అలాగే ఎంక్వైరీ చేస్తే అది రుద్రాణిగాని తెలిసిందని మొత్తానికి చూపిస్తుంది విత్ ప్రూఫులతో. అంతే, ఒక్కసారిగా దానిలక్ష్మి ఇక రుద్రాణి వంక అలానే చూస్తూ ఉంటుంది. ఏ వదిన, దాని మాటలు నమ్మద్దు, నేను ఇంట్లో మనిషిని, కళ్యాణ్ని నేనెందుకు చంపిస్తాను అనగానే, ఎందుకు చంపించకూడదు, నువ్వే ఈ ఇంట్లో బాగా ఎత్తుకి పై ఎత్తేస్తా ఉంటావు, నువ్వు ఏదైనా చేస్తావు, కానీ ఎవరము కూడా నిన్ను ఎప్పుడూ కూడా అందరి ముందు నిలదీయలేదు. అందుకే రోజు రోజుకి రోజు రోజుకి నీ యాగడాలు అంతు మీరిపోతున్నాయి. చివరికి కవిగారి ప్రాణాలు తీద్దామని ఇంత సాహసానికి ఒడిగడతావా అని చెప్పి కావ్య, అప్పు, ఇక స్వప్న ముగ్గురు కూడా ఇక రుద్రాణిని చెడామెడా వాయిస్తారు. ఇక అప్పు వెంటనే, ఏయ్ రుద్రాణి, మా అక్కలిద్దరిలాగా ఒకరు ఆలోచన, ఒకరు ఇక గట్టిగా మాట్లాడడం, వాళ్ళిద్దరికీ పక్కన పెడితే వాళ్ళిద్దరినీ కలిపితే నేను నా భర్తని నువ్వు చంపించేసి నువ్వు ఆ ఆస్తిని కొట్టేయాలని ప్లాన్ చేసి రివర్స్ గేర్లో నా మీదకేస్తావా నిన్ను అని చెప్పి ఇక అప్పు అయితే అందరి ముందు రుద్రాణి బండారం బయట పెడుతుంది.
ఇక వెంటనే సుభాష్ అయితే, ఛీ, నువ్వు ఒక ఆడదానివేనా, ఇంట్లో ఉంటూనే ఇలా ఇంట్లో ఉన్న మనుషుల మీదే ఇంత కుట్ర చేస్తావా నిన్ను అనగానే వెంటనే ప్రకాశం అలాగే దానిలక్ష్మి ఇద్దరు వచ్చి, నీ ఇంట్లో నిన్ను నమ్మి బంగారం లాంటి నా కొడుకుని ఈ రకంగా పరిస్థితికి వచ్చడానికి కారణమయ్యాను. నిజంగా నేను పాపిష్టిదాన్ని. ఎంత కాకపోతే నీ గురించి తెలిసి తెలిసి నీ విషయంలో ఇక నీతో పాటు సాహసం చేశాను. చాలు, నీకొక దండం, నీ మొహం చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా? దుగ్గిరాల కుటుంబంలో నిన్ను ఒక ఆడపడుచుగా ఇప్పుడు వరకు ఆదరించాము, కానీ ఇక నుంచి నీ మొహం చూడ్డానికి వీల్లేదు. వెళ్తున్నావా వెళ్ళట్లేదా అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక మెడబెట్టి గెంటేస్తుంది. ఇక ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అలా చేసేసరికి ఇక అక్కడ ఉన్న ఎవ్వరికీ అర్థం కాదు. ఇందిరాదేవి ఇక చూస్తూ ఉంటుంది. అమ్మా అని చెప్పనగానే, ఛీ, ఎవరే నీకు అమ్మ? నీ అమ్మని నేను కాదు. నువ్వు అనాథ శరణంలో ఏడుస్తుంటే తీసుకొనొచ్చి నీకు మంచి చదువు చదివించి మంచి బట్టలు పెట్టి నా ఇంట్లో కన్న కొడుకులతో సమానంగా నిన్ను పెంచితే నా మనవణ్ణి ఈరోజు చంపించే ప్రయత్నం చేస్తావా? నీకు ఎంత ధైర్యం ఉంటే ఇంకా ఇక్కడే ఉంటావు అనగానే పోలీసులకి ఫోన్ చేయరా సుభాష్ అనగానే వెంటనే ఇక అప్పు, అవసరం లేదు, నేను పోలీస్ అయ్యి 24 గంటలు కూడా అవ్వలేదు, నా ఫస్ట్ కేసు ఇదే, దీన్ని అరెస్ట్ చేసుకొని ఇక తీసుకొని వెళ్ళి సెల్లో వేస్తాను, దీని జీవితాంతం బయటకు రాకుండా నేను చూసుకుంటాను. నా భర్త మీద ఇలాంటి మర్డర్ ఐటెం ప్లాన్ చేసినందుకు నీకు ఎంతటి వరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తాను, నిన్ను వదిలిపెట్టను, పద నడు అని చెప్పి ఇక మొత్తానికైతే మొట్టమొదటి కేసుగా ఇక రుద్రాణిని అరెస్ట్ చేస్తుంది అప్పు. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.
ఇక ఎపిసోడ్.